హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా దాంతోపాటు ఈరోజు అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి, దమ్ బిర్యానీ ఎలా చేయాలో ఒకసారి చూపించండి, ఎప్పుడు ప్రెషర్ కుక్కర్లో బిర్యానీ చూపిస్తున్నారు కదా అని చెప్పి అడిగారు. ఇంకా ఒక రోజు ఎప్పుడైనా చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఆలోపే మా పిల్లలు అయితే ఒక 2-3 డేస్ నుంచి అడుగుతూ ఉన్నారనమాట, మామూలు బిర్యానీ కాకుండా దమ్ బిర్యానీ చేయమా, మధ్యాహ్నం మేము స్కూల్ నుండి వచ్చేసరికి అని. సరే అని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. సో ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా ఇంకా పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేసి ఇంకా ఆయన తీసుకురమ్మని చెప్పానమాట. ఇంకా ఆ లోపల పిల్లలు అయితే ఇంకా రెడీ అయిపోయారండి. 7:30కే స్కూల్ కదా, ఇంకా వాళ్ళకైతే రెడీ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు అంటే కొంచెం పిల్లలతో మనం ఫ్రెండ్లీగా ఉన్నామంటే వాళ్ళు ప్రతిదీ కూడా మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. అట్లా ఇంకా నేను ఇక్కడైతే ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంకా హైట్ గురించి ఇక్కడ డిస్కషన్ వచ్చింది. అక్కడ వీడియో తీస్తున్నది మా చిన్నమ్మాయి ప్రియా అనమాట. ఇంకా పెద్దమ్మాయితో మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అక్కడ హైట్ మామూలుగా ఇద్దరం ఈక్వల్గా ఉంటామన్నమాట హైట్ అయితే. నేను కిందికి దిగి జడ వేసాను అనుకోండి, ఇంకా నాకు అస్సలు అందదన్నమాట మా అమ్మాయి. అందుకని చెప్పేసి ఇంక నేను ఒక మెట్టు పైన ఎక్కుంటాను, మా అమ్మాయి ఒక స్టెప్ కింద ఉంటుంది అనమాట. అట్లుంటేనే ఇట్లా జడలు వేసేదానికి, రిబ్బన్స్ కట్టేదానికి అవుతుంది. లేదనుకుంటే కూర్చొని వేయాలి. కూర్చొని వేసినా కూడా జడలు కొంచెం పొడవుగా, హెయిర్ పొడవుగా ఉంది కాబట్టి లాంగ్గా కొంచెం అందదన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా బయట వచ్చేస్తాను డైలీ. సో బయట వచ్చి ఒక స్టెప్ హైట్ ఉంటుంది అనమాట మనకి ఇంట్లోకి వెళ్ళే దగ్గర, అక్కడ నిలబడుకొని అలవాటు అయిపోయింది ఇక్కడ జడలు వేసి. సో అట్లా ఇంకా వేస్తూ ఉంటే, ఎందుకు మా ఇదే ప్లేస్లో జడలు వేస్తావు మాకు అని చెప్పి మా చిన్నమ్మాయి క్వశ్చన్ అడిగింది. అందుకని నేను అక్కడ చెప్తున్నాను అనమాట. అక్కేమో నాకంటే హైట్ ఉంటుంది, ఇంక నేను ఇంట్లో కూర్చొని వేయాలంటే అందదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పేసి ఇంక ఇట్లా బయట మెట్లపై నిలబడి వేస్తానని చెప్పి చెప్పుకుంటూ అట్లా నవ్వుకుంటూ ఉన్నాము. నేను ఎంత హైట్ ఉన్నాను మా, నీ హైట్ ఉన్నానా లేదా అని అడుగుతుందనమాట ప్రియా అయితే. ఆడపిల్లలు ఎంతసేపు చెప్పండి పెరగడము, పెద్దవాళ్ళు అవ్వడము, అసలు మనము అనుకుంటాం కానీ పిల్లల్ని ఎట్లా బా చిన్నపిల్లలు కదా వీళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళు అయ్యేది అట్లా అనుకుంటాం కదా. కొంతమంది కొంచెం ఇబ్బంది పడుతుంటారు. కానీ చిన్నప్పటికీ మా పిల్లలు చాలా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా వాళ్ళు మేము ఎట్లా చెప్తే అట్లే వింటారనమాట. అతి చేయడం కానీ తులువ చేయడం అట్లా ఏమి ఉండదు. ఇద్దరు కూడా అంతే. నేను చిన్నప్పటి నుంచి సైలెంట్గానే పెంచాను వాళ్ళని. కానీ ఎక్కడైనా ఊర్లకు వెళ్ళాలంటే చిన్న పిల్లలప్పుడు కొంచెం ఇబ్బంది అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళే వాళ్ళు కాదు, నా దగ్గరే ఉండాలి. ఇంకా మా ఆయన కూడా పెద్దగా చిన్నపిల్లలు అప్పుడు ఎత్తుకోరనమాట, భయపడతారు. సో అట్లా కొంచెం ఉండేదన్నమాట. అప్పుడు ఇబ్బంది పడేదాన్ని. చాలామంది మా రిలేటివ్స్లో అనేవాళ్ళు అనమాట నా ఇబ్బంది చూసి, నువ్వేం బాధపడద్దు నాయన, కొంచెం ఓపిక్గా ఉండు, అసలు చూస్తూ ఉండగానే పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారనేవాళ్ళు. వాళ్ళు మొన్న చెప్పినట్టు ఉందండి నిజంగా.
మా ఆడపడుచు వాళ్ళు అట్లా చెప్పేవాళ్ళు అనమాట, చూస్తాను కానీ పెద్దోళ్ళు అయిపోతారు, నువ్వేం టెన్షన్ పడొద్దని. అట్లనే పిల్లలు అయితే కళ్ళ ముందరనే పెద్దోళ్ళు అయిపోతున్నారు, కానీ ఇంకా సంపాదించి అయితే పెట్టలేదన్నమాట. వాళ్ళకి భయమేస్తుంది ఆడపిల్లలు పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటే తొందర తొందరగా వీళ్ళకి అన్నీ మంచి చెడు చూడాలి కదా. సో అట్లా గుర్తొచ్చేస్తాయి అనమాట నాకు ఒక్కొక్కసారి, ఒకరికిద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి. బట్ ఈ జనరేషన్లో అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిపోతూ ఉన్నారు. సో ఆ టెన్షన్ ఏం మనకు అవసరం లేదనమాట. ఇప్పుడు పిల్లలకు కూడా తెలివితేటలు బాగానే ఉన్నాయి ఈ జనరేషన్ తగ్గట్టుగా. సో అది ఇంకా నెక్స్ట్ పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేశాను. దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా చుక్క అవి పెట్టుకొని వచ్చానండి. అప్పుడే చుక్క పెట్టుకోలేదు, సో ఇంకెళ్ళి చుక్క పెట్టుకొని వచ్చాను. స్టార్టింగ్లో చూసి ఏమనుకోకండి బొట్టు పెట్టుకోలేదని చెప్పేసి. ఇంకా చికెన్ తెచ్చారనమాట. ఇంకా బిర్యానీ కోసమని మసాలా కలుపుతూ ఉన్నా. ఫస్ట్ అయితే ఇంకా చికెన్ కడిగేసుకొని అందులోకి అయితే రాళ్ళు ఉప్పు, ఇంకా సాల్ట్ కానీ రాళ్ళు ఉప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు, అలాగే పెరుగు, ఇంకా నిమ్మకాయ, గరం మసాలా, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ నేను ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, ఇంకా పెరుగు, నిమ్మకాయ ఇవన్నీ వేసాను. అవన్నీ వేసి కలిపిన తర్వాత ఇందులోకి అయితే పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ఈ మూడు మిక్సీ పట్టుకొని అది కూడా వేసుకున్న పేస్ట్. అండ్ ఇంకా చివరగా కొత్తిమీర, పుదీనా ఈ రెండు కూడా కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో దమ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దమ్ బిర్యానీకి ఏంటంటే మనం మామూలుగా ఆయిల్లో ఆనియన్స్ కానీ ఇవన్నీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే టొమాటో ఇవన్నీ వేస్తాం కదా, అలా కాకుండా మొత్తం కూడా ఈ చికెన్లోనే మిక్స్ చేసేసుకోవాలి. సో అన్నీ కలిపేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా ఈ రెండు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా మ్యారినేట్ చేసేసుకుందాం పక్కన పెట్టేసుకొని అయితే. ఇంకా ఆలోపు మనకి బాస్మతి రైస్ అవన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నాను. నేనైతే ఇక్కడ దమ్ బిర్యానీ కోసం మొత్తం బాస్మతి రైసే యూజ్ చేస్తున్నాను. అంటే బాస్మతి కొంచెం సోనా మసూరా కొంచెం మిక్స్ చేసుకుంటారు కదా, అలా కాకుండా నేను మొత్తం కూడా బాస్మతి రైసే యాడ్ చేస్తున్నా. సో అవి మనం ఎక్కువసేపు నానబెట్టకూడదు, జస్ట్ ఇంకొక 10 నిమిషాల్లో, ఇంకొక 15 నిమిషాల్లో మనం ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేసేస్తామన్న టైంలో మనం బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ దమ్ బిర్యానీ చేయడానికైతే ఫస్ట్ ఆనియన్స్ అయితే మనము డీప్ ఫ్రై చేసుకోవాలి, అంటే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆనియన్స్. సో అవన్నీ కూడా నేను అక్కడ పక్కన పెనంలో అయితే ఆనియన్స్ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇంకా మసాలా అంతా కూడా కలిపి పెట్టాను. ఇక్కడ తమ్నైల్ కోసం ఫోటో తీసుకుంటూ ఉన్నానులేండి. సో ఇంకైతే మొత్తం కలిపి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నేను కుక్కర్ అయితే యూజ్ చేస్తున్నా. మా ఇంట్లో పెద్ద డబరాలు అయితే చాలా పెద్దవి ఉన్నాయి, ఒక 20 మందికి అట్లా చేసేటివి. ఇంకా అంత పెద్ద డబరాలు ఎందుకని చెప్పేసి మనం 1 కేజీ బాస్మతి రైస్, 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాం అనమాట. ఈక్వల్గా తీసుకొని అయితే క్వాంటిటీ చేస్తున్నాము. సో అందుకే కొంచెం టెన్షన్గా ఉంది, నేను ఇది సెకండ్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి చూద్దాం. ఇంకా ప్రెషర్ కుక్కర్ అయితే నేను 12 లీటర్లు ఉంది కదా మన ఇంట్లో, అదైతే ఎత్తుకున్నాను అనమాట. దాంట్లో చేద్దాము, అడుగు కూడా మాడకుండా వస్తుందని చెప్పేసి.
ఇంక ఇక్కడ బిర్యానీ కోసం అయితే నేను ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటూ ఉన్నా. ఇవి బాగా మనకి అంటే మంచిగా ఫ్రై అయిపోతే బాగుంటాయి అన్నమాట ఆనియన్స్. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బగారా రైస్ కోసం వాటరు, అందులోకి జీలకర్ర, మిరియాలు, పట్టా, లవంగాలు, బిర్యానీ మసాలాకు సంబంధించినవన్నీ కూడా వేసేసుకుని కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. సో ఇంకా అది ఎసురు కాగానే అందులోకి అయితే మనము బాస్మతి రైస్ వేసేసుకుని ఒక 70% రైస్ కుక్ అయ్యేదాకా మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయాయి. సో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ దమ్ బిర్యానీలోకి ఆనియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా పక్కన, సో అందులోకి కొంచెం మిక్స్ చేసుకోవాలి. మిగతావన్నీ కూడా మనము రైస్ అవి వేసి చికెన్లో దమ్ చేసేటప్పుడు కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. బట్ నేను చేసిన తర్వాత మీకు చెప్తానండి ఎలా వచ్చిందని చెప్పేసి. ఇప్పుడైతే నేను కూడా కొంచెం టెన్షన్గానే చేస్తున్నాను, కానీ చాలామంది అడుగుతున్నారు కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. కానీ నాకు వీడియో అనేది కొంచెం భయం వేస్తుంది అనమాట. ఫోకస్ అంతా నేను వంట పైనే పెట్టి చేయాలనుకుంటాను. యాక్చువల్లీ మా పిల్లలు పొద్దున చెప్పేసి వెళ్ళారు దమ్ బిర్యానీ చేయమని చెప్పేసి. కాకపోతే నేను చెయ్యను ఈరోజు, నేను హౌస్ అంతా క్లీన్ చేసుకోవాలి, రేపు ఫ్రైడే కదా అని చెప్పాను అనమాట. ఇంకెప్పుడు మా చేసేది, మళ్ళీ సండే కదా, అంతవరకు మేము వెయిట్ చేయాలని చెప్పి అడిగారనమాట. ఏమో చూద్దాంలే వెళ్ళండి అని చెప్పేసి గమన అయిపోయాను. కానీ వాళ్ళకి తెలియదు అనమాట నేను ఇక్కడ బిర్యానీ చేస్తున్న విషయం అయితే. చేస్తాననే నమ్మకం అయితే ఉంది, కానీ చేస్తానా చేయనా నాకు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే థర్స్డే రోజు ఎప్పుడు కూడా మేము నాన్ వెజ్ చేయము. ఎందుకు చేయమంటే నేను ఫ్రైడే కోసం హౌస్ అంతా క్లీన్ చేసుకోవడానికి, పూజ గది క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మంగళవారం కానీ బుధవారం కానీ 2 రోజులు నాన్ వెజ్ తెచ్చేసుకుంటాము. థర్స్డే రోజు వెజ్ చేసేసుకుంటాము. ఇంకా హౌస్ అంతా శుభ్రం చేసేసుకుంటాను అనమాట. సో అట్లా ఇంకా ఈరోజు చెయ్యదులే థర్స్డే కదా అని అనుకోని ఉంటారు పిల్లలు. బట్ వాళ్ళ స్కూల్ నుండి రాగానే గేట్ ముందరకే మంచిగా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కనబెడతారా లేదా స్కూల్ నుండి వచ్చేటప్పుడు చూద్దాము. సో ఇంకైతే మీరు దమ్ బిర్యానీ కోసం చికెన్ అంతా మసాలా కలిపి పెట్టడం అయితే చూసారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి అయితే మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా వేసేసుకోవాలి. అదంతా వేసేసిన తర్వాత దానిపైనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. సగం వేసుకోవాలి, సగం అలానే పెట్టుకొని తర్వాత లాస్ట్లో మనం రైస్ పైన వేసుకోవడానికి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ దమ్ చేయడానికి మొత్తం కూడా చికెన్ వేసేసాం కదా. ఇది ఒక 50% కుక్ అయ్యేంత వరకు కూడా బాగా కుక్ చేసుకోవాలి, అడుగు మాడకుండా. ఎందుకంటే మనం ఇందులో వాటర్ ఏమీ కూడా ఎక్కువగా యూజ్ చేయము. వాటర్ అనేది యూజ్ చేయకుండా ఆ మసాలా మొత్తమే మగ్గేలాగా మనం పెడతామన్నమాట. జస్ట్ మనం చికెన్ కలిపేటప్పుడే పెరుగు అవన్నీ వేసుంటాం కాబట్టి కరెక్ట్గా కుక్ అయిపోతుంది. అందులో కూడా మనం మెత్తని చికెన్ యూజ్ చేస్తాం కాబట్టి ఒక 10 నిమిషాలు కుక్ అయిపోతుంది. ఇంకా చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకొక సైడ్ అయితే బగారా రైస్ కోసం అయితే నేను ఇంకా రైస్ కడిగి వేస్తూ ఉన్నాను. సో బగారా అన్నం అనేది మనము మామూలుగా ఇది హైదరాబాద్ స్పెషల్ కదా, బట్ ఇప్పుడు దమ్ బిర్యానీ చేయాలంటే ఖచ్చితంగా బగారా రైస్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఈ విధంగా అయితే నేను కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మామూలుగా వట్టి రైస్ కూడా కుక్ చేసి వేసుకుంటారు, కాకపోతే ఇట్లా బగారా రైస్ లాగా చేసి వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా నేను కూడా ఇందులోకి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసి ఇంకా రైస్ అయితే వేసాను అనమాట. సో ఇంక ఇది ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్నాం అనుకోండి, ఒక 70% ఉడికిపోతుంది. ఇంకొకటి ఏంటంటే బియ్యం అనేది మనం ఒక 10-20 నిమిషాలు నానబెట్టుకుని ఉంటాం కాబట్టి సో ఈ రైస్ వేసిన తర్వాత ఎక్కువగా గరిటతో కలబెట్టకూడదు అనమాట. కలబెడుతూ ఉన్నామంటే ఇంకా అవి ఇరిగిపోతాయి అన్నమాట బియ్యం అనేది. సో మళ్ళీ అన్నం కూడా అంత బాగా రాదు. ఒక 70% కుక్ అయిపోయిన తర్వాత ఈ విధంగా స్టవ్ ఆపేసుకొని పక్కకు దించి పెట్టేసుకోవాలి. ఇంకా అలాగే మనం చికెన్ కూడా బాగా ఉడికించుకున్నాం కదా మసాలా మొత్తం కూడాను, ఇంకా అది కూడా పక్కకు దించి పెట్టేసుకొని అందులోకైతే ఆ చికెన్ పైనే నేను ఇక్కడ రైస్ అనేది వేసేస్తూ ఉన్నా, బగారా అన్నం కూడా వేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా చికెన్ అంటే మామూలుగా దమ్ బిర్యానీ అనేది 2 లేయర్లుగా 3 లేయర్లుగా వేసుకుంటారు కదా. సో కింద కొంచెం చికెను, దానిపైన రైసు, దానిపైన చికెన్, దానిపైన రైస్, అట్లా లేయర్ లేయర్స్గా వేస్తారు. బట్ నేను వీడియో తీసే దీంట్లో మర్చిపోయాను అనమాట అట్లా వేయడం అయితే. సరేలే అని చెప్పేసి ఇంకా ఉన్నీలే ఎలాగైతే ఏమి అడుగును ఉంటుంది కదా తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా కిందంతా కూడా కుక్కర్లో చికెన్ ఉంది, దానిపైన మొత్తం కూడా ఇంకా రైస్ వేస్తూ ఉన్నాను. ఇంక రైస్ అంతా వేసేసుకొని దానిపైన మనము కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఫుడ్ కలర్ ఉంటుంది కదా అది కూడా వేసేసుకోవడమే అనమాట. సో ఈ విధంగా అయితే నేను ఇంకా రైస్ అంతా కూడా చికెన్ పైన ఇట్లా పరిచేసుకున్నాను. దానిపైన అయితే ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ కూడా మిగిలినవన్నీ వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఫుడ్ కలర్ కూడా కొద్దిగా కలిపి వేసాను. ఇంకా దానిపైన కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని ఇంకా కావాలనుకుంటే మనం నెయ్యి కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. మనం ఇందులో ఆల్రెడీ స్టార్టింగ్లో వేసాం కాబట్టి బగారా అన్నంలో కూడా, బట్ నేను మాత్రం కొంచెం వేస్తున్నా బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఈ ఆకుల పైన కూడా లైట్గా కొంచెం నెయ్యి అనేది వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. సో మూత అంటే కుక్కర్ మూత పెట్టకూడదండి, ఇట్లా అంటే ఒక మందంగా ఉన్న ప్లేట్ పెట్టేసి దానిపైన దమ్ చేయడానికి అంటే ఏదైనా బరువుగా ఉన్నది పెట్టేసేయాలి. నేనైతే రోల్ పెడుతూ ఉన్నాను అనమాట.
హాయ్ అండి. సో పిల్లలు అడిగారని చెప్పేసి అయితే దమ్ బిర్యానీ రెడీ చేస్తూ ఉన్నా. సో ఇది నేను సెకండ్ టైం చేయడం. ఫస్ట్ టైం చేసినప్పుడైతే చాలా చాలా బాగా కుదిరింది, భయం భయంగా చేశాను అనమాట ఆ రోజు. బట్ ఈరోజు ఏమో కొంచెం తేడా కొడుతోంది, చూద్దాం. ఇప్పుడైతే దమ్ పెట్టామన్నమాట. ఒక 15 నిమిషాలు అట్లా దమ్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి. నాకైతే సీరియస్గా చెప్పాలంటే నాకు ఈ దమ్ బిర్యానీ కంటే కూడా మామూలుగా మనం అన్నీ మిక్స్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో విజిల్ పెట్టుకుంటాం కదా, బియ్యము, రైస్, చికెను అన్నీ మిక్స్ చేసేసి అదే బాగుంటుంది. నాకైతే నిజంగా అలాంటి బిర్యానీ అంటే ఇష్టం, కానీ ఇట్లా దమ్ చేసే బిర్యానీ అస్సలు నచ్చదు. బట్ నిన్న వీడియో చూస్తూ మా అమ్మాయి ఇట్లా చేయవా అంటే షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటే ఒకటి వచ్చిందనమాట. సో అది అట్లా చూసి మా ఇట్లా చేయవా రేపు అని అడిగింది. సరే అని చెప్పి ఇంకా బిడ్డలు అడిగారు కదండి, మనం ఏం చేసినా పిల్లల కోసమే కాబట్టి ఇంకా ఓకే చేద్దాం, బాగొస్తే రాని లేదంటే లేదని చెప్పేసి అయితే చేశాను. తినేలాగానే ఉంటుంది, పడేసేలాగా ఉండదు ఏం చేసినా. కాకపోతే అంత పర్ఫెక్షన్ రాదనేది నా థాట్ అనమాట. సో చూద్దాం ఒక 15 నిమిషాలు ఏమవుతుందో తెలియదు. బట్ పిల్లలకు తెలియదు అనమాట నేను చేసే విషయము. వాళ్ళు నన్ను అడిగారు కానీ లేదు నాన్న ఇప్పుడు ఎందుకులే, మొన్ననే కదా తిన్నాం అనేసి అట్లా చెప్పేశాను. బట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను అనమాట తీసుకురమ్మని చెప్పి. ఇంకా స్కూల్ కాడ వదిలేసి పిల్లల్ని తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను. 11:30 అయ్యింది. ఇంకొక 1 అవర్లో పిల్లలు అయితే స్కూల్ నుండి వస్తారనమాట. ఆ లోపల చేసేసి, అంటే గేట్ దగ్గరికే స్మెల్ వెళ్ళిపోతుందిలేండి, వాళ్ళు బండి దిగుతానే ఇంకా వాసన పడతారనమాట ఈరోజు ఏం చేసిందని చెప్పేసి. లోపలికి రాగానే ఏం చేసినాము అని కరెక్ట్గా చెప్తారనమాట వాళ్ళు ఆ స్మెల్ చూసేసి. కాబట్టి గెస్ చేస్తారా లేదా వాళ్ళు వచ్చిన తర్వాత వీడియో షూట్ చేద్దాం. అండ్ ఇప్పుడైతే గిన్నెలు కొన్ని ఉన్నాయి. అంటే దమ్ బిర్యానీ చేయడానికి నాకు ఎన్ని గిన్నెలు అయ్యాయంటే, సో అదనమాట పరిస్థితి. అదే మామూలుగా ప్రెషర్ కుక్కర్లో చేసే బిర్యానీ అయితే అయిపోతుంది ఫాస్ట్గా. బట్ ఇది కొంచెం టెన్షన్ భయం ఉంటుంది అనమాట, ఎట్లా చేయాలో తెలియదు కదా, అంత పర్ఫెక్షన్ రాదు కాబట్టి రాంది ఒప్పుకోవడంలో తప్పేం లేదు. సో అది ఇంకా చెత్తలు చేసి గిన్నెలు తోమేసి వెయిట్ చేస్తూ ఉంటాను పిల్లలు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో చూద్దాం. సో అదనమాట. మీరు కూడా ఇంకా నాతో పాటు వెయిట్ చేస్తూ ఉండండి, ఇది అయిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను మీకు కూడా. ఓకే,
ఇంకా పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. 12:40, 12:50 ఆ టైం అయిందండి. కొంచెం లేట్గా పిలుచుకొచ్చారనమాట ఆయన అయితే. ఇంకా రాగానే బయట నుంచేనే వాసన పట్టేసి చూడండి ఖుషి ఖుషిగా వస్తున్నారు. ఏం చేసావమ్మా, స్మెల్ వచ్చేసిందిలే మాకు బయటకి, మేము కనిపెట్టేసాం అనేసి అంటూ ఉన్నారనమాట. సో ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి చూసి టెంప్ట్ అవుతుంది, వావ్ చేసేసావా నిజంగానే అని చెప్పేసి. పిల్లలు ఇట్లా అడిగిన ఏదన్నా మనం సర్ప్రైజ్గా చేసి పెట్టాము, ఫస్ట్ చెయ్యమని చెప్పేసి సర్ప్రైజ్గా చేసామంటే వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి, వాళ్ళ ఫేస్లో భలే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. ఇట్లా ఏదైనా అడిగినప్పుడు లేదు పో నేను చేసేలేదని చెప్పేస్తాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఏదైనా సర్ప్రైజ్గా పెట్టాను అనుకోండి, నాకు తెలుసులేమా నువ్వు అట్లా ఉండవు కానీ చేసేస్తావు అని చెప్తూ ఉంటారు. ఇంక ఇక్కడ రైస్ అంతా మా అమ్మాయి మిక్స్ చేసేసింది ఫ్రెండ్స్. నేను లేయర్స్ లాగా తీసి వేద్దాం అనుకున్నాను, ఫ్రై పీస్ బిర్యానీ లాగా వేద్దాంలే, అడుగును ఉంటుంది కదా మొత్తం చికెన్ అనుకున్నా. కానీ మా పెద్దమ్మాయి ఉంది చూడండి, ఆత్రం ఎక్కువైపోయింది, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని చెప్పేసి మొత్తం మిక్స్ చేసేసింది అనమాట. ఇంకా సరేలే ఎలాగైతే ఏమి హోటల్స్ కూడా రెస్టారెంట్స్కి మనం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలానే కదా ఇస్తూ ఉంటారు వాళ్ళు. సో మా హస్బెండ్కి నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి మా ఆయన ఇలా అంటారని చెప్పేసి. అయితే ఎంత ఇష్టంగా తిన్నారంటే, మామూలుగా నేను చేసే ప్రెషర్ కుక్కర్లో మొత్తం మిక్స్ చేసి చేసే బిర్యానీ నచ్చదంట ఆయనకి, మసాలా ఎక్కువ ఉంటుందని చెప్పేసి. కానీ ఇదైతే ఎంత ఇష్టంగా తిన్నారంటే నాకే ఆశ్చర్యం అయిపోయింది ఆయన అట్లా మాట్లాడుతూ ఉంటే, నిజంగా అంత బాగుందా అని చెప్పి. నేనైతే భయపడ్డాను కానీ ఎలా వస్తుందో ఏమో టేస్ట్ అని. కానీ మా పిల్లలకి మా హస్బెండ్కి చాలా చాలా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, మా పెద్దమ్మాయి బాంధవ్యం ఉంది కదా, తను ఏది కూడా పెద్దగా ఎక్స్ప్రెస్ చేయదన్నమాట. ఫీలింగ్స్ని కానీ నొప్పిని కానీ బాధని కానీ హ్యాపీనెస్ని కానీ ఏదైనా సరే తను పెద్దగా ఎక్స్ప్రెస్ చేయదు, లోపలనే అన్నీ ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అట్లా నేను ఒక 10 నిమిషాలు అడిగానండి, వీడియో తీస్తున్నాను నాన్న ఎలా ఉందో చెప్పంటే అసలు తల ఊపేసి గమ్మున అయిపోయింది. మా హస్బెండ్ మాత్రం మా అమ్మాయిని అట్లా ఎగతాళి చేస్తూ ఉన్నారు ఇలా అంటుందని చెప్పి.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తిన్నాము. అండ్ మా అమ్మాయి అయితే ఆస్వాదిస్తుంది అనమాట బాగుందా నాన్న?
అందుకే
అంతే మాట్లాడరు అమ్మాయి. సో తనే అడిగింది ఫ్రెండ్స్, నిన్న అడిగింది అనమాట వీడియోలో చూసి, అందుకే ఇంకా ఇప్పుడైతే చేసేసాను. రాగానే సర్ప్రైజ్ అనమాట. అండ్ మంచిగా అందరం కూడా కడుపు నిండా తిన్నారు. అండ్ మా ఆయన కూడా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళారు. సో మేము కూడా తిన్నామన్నమాట.
కడుపు నిండగా కాదు, మాకు తృప్తిగా తిన్నారు. కడుపు నిండగా కాదు, తృప్తిగా తిన్నారు.
తృప్తిగా కాదు, తృప్తిగా.
ఏదో
సో తృప్తిగా తిన్నారంట ఫ్రెండ్స్ మా పిల్లలు అయితే. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఆయనకి నాకు ఇలాంటివి పెద్దగా నచ్చదంటే ఇట్లా దమ్ బిర్యానీ, బట్ పిల్లలు ఇష్టంగా తిన్నారు, నాకు అది హ్యాపీగా ఉంది. ఇంకొక రోజు ఏం బిర్యానీ నువ్వు అడిగింది?
మొగలి బిర్యానీ.
మొగిలి బిర్యానీ కాదు, మొగలై బిర్యానీ.
మొగలై బిర్యానీ.
సో మొగలై బిర్యానీ కావాలంట, అది కూడా ఒకరోజు ట్రై చేసేద్దాం. సో ఇంకా కాసేపు అయితే అట్లా నిద్రపోయి లేస్తాను ఫ్రెండ్స్. పొద్దు నుంచి ఇంట్లో హడావిడి పనులు బిజీగా ఉన్నా, ఇంకేం పని లేదు. తిన్నారు పిల్లలు కూడా తృప్తిగా. ఇంకా కాసేపు పిల్లల్ని కూడా పడుకోబెట్టేస్తున్నా ఈ మధ్య అయితే మధ్యాహ్నం కదా, అంటే సమ్మర్ టైం కాబట్టి పిల్లలు కూడా ఒక 1 అవర్ అట్లా నిద్రపోయి లేచి మళ్ళీ ట్యూషన్కి వెళ్తారనమాట, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. సో ఇది. అండ్ బయట ఎక్కడ కూడా పిల్లల్ని పంపించకండి, ఎందుకంటే చాలా చాలా ఎండలు ఉన్నాయి ఇప్పుడే. ఇంకా హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడే ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి పిల్లల్ని మోస్ట్లీ ఇంట్లో టీవీ అలవాటు చేసేయండి, లేకపోతే చదువుకుంటే చదువుకొనివ్వండి, లేదంటే అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా పడుకొని పెట్టేసేయండి పిల్లల్ని. నిద్రపోయి లేస్తే కాస్త రిలాక్స్ అవుతారు. అండ్ సాయంత్రం ఎండ కూడా తగ్గుతుంది కాబట్టి అప్పుడు ఆడుకున్నా పర్లేదన్నమాట, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, thank you. రేపటి వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తా.